అన్న, ఇప్పుడు గవర్నమెంట్ ఎట్లా ఉందన్న?
గవర్నమెంట్ ఎట్లుంది అంటే ఇక ఉంది అట్లే, అంత ఇదేం లేదు.
అంటే అంత ఇదే లేదంటే?
అంత ఇదేం లేదంటే వచ్చిండు, బస్సులు ఫ్రీ చేసిండు, మా కడుపులో మీద కొట్టేసిండు. ఇప్పుడు బండ్ల కిరాయి వెళ్ళాలంటే కూడా కష్టం ఉంది.
మీకు కూడా ఇస్తా అండగా 12,000 అట్లా.
ఏంది ఇచ్చేది? ఆయన ఇచ్చుట్లో ఉన్నాడు కానీ ఇయ్యలే. ఆయన ఇచ్చుట్లో ఉన్నాడు ఇంకా. ఆయన ఏదో ఉంది ఏదో చేస్తామని వచ్చిండు కానీ అంత వేస్ట్.
అంటే ఓ సంవత్సరమే కదా అవుతుంది.
సంవత్సరం కానీ 5 సంవత్సరాలు కానీ ఉన్న అప్పులు తీర్చుకుంటే సరిపోతారు వాళ్ళు.
ఆయన కూడా చాలా సందర్భాల్లో ఉండవు, పెళ్లి కాగానే పిల్లలు పుడతారా అని చెప్పేసి.
నాలుకకు బొక్కలేదు, అది ఎటు తిరిగితే అటు మాట్లాడుతుంది అది. అనుకున్నంత మాత్రం నేవు కావు తమ్ముడు.
మరి బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఆయన ఉన్నప్పుడు జర పర్వాలే, బాగుండే. ఆటోలకి ఏమి ఇబ్బంది లేకుండా అంతా ఇది ఉండే. బస్సులు పిరి చేసినప్పుడు సంది
మరి మీ ఆటో వాళ్ళని సిటీ బయటికి పోమని చెప్పిండు కదా.
ఆయన చెప్పినంత మాత్రం పోతాయా? పోగదా? పోతే పోతుండొచ్చు, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఎంతమంది ఉర్రో వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి ఇది చేస్తే వెళ్ళిపోతారు.
ఇప్పుడు 6 గ్యారెంటీలలో బస్సు ఫ్రీ అనేది మంచిదే కదా మహిళలకు కూడా.
ఎవరికి? కొట్టుకోదావానికేనా? కొట్టుకోదావానికేనా? చిక్కెలు చిక్కెలు పట్టుకొని కొట్టుకుంటుర్రు. వాళ్ళు ఎక్కడ మంచిగా ఉంది చెప్పు? అసలు మొగోళ్ళకి జగన్ అని ఉంటుంది బస్సులలోనికే. వాళ్ళ మొత్తం లేడీసే. సాయంత్రం చూడంగానే మొత్తం లేడీసే ఉంటారు. ఒక్క మొగాయన కూడా ఛాన్స్ ఉండదు ఎక్కడికి. అంటే వాడు డబ్బులు ఇచ్చి ఇలా ఆడిపోవాలి, వీళ్ళేమో పిరి బస్ అని కూర్చొని పోతారు.
మరి రైతు బంధు ఇవన్నీ?
అవి మనకు సంబంధం లేని విషయం అది.
ఏ ఊరు?
నాకు కొడంగల్,
కొడంగలా? మీ సార్ది కూడా అక్కడేగా?
మా సార్ది కూడా అక్కడే.
మరి సార్ ఏం చేయట్లా కొడంగల్కి?
కొడంగల్ డెవలప్ చేస్తుండు, ఉన్న రోడ్లు మొత్తం బాగా చేస్తుండు అక్కడ, మంచి డెవలప్ చేస్తుండు కొడంగల్ ఒకటి.
అంటే ఎవరైతే సీఎం వాళ్ళు ఉన్న ఏరియాలో బాగా చేస్తుంటారు.
వాళ్ళు ఉన్న ఏరియాలో బాగా అవుతుంది.
మరి మిగిలిన వాళ్ళు ఏం పాపం చేశారు?
ఏం చేశారో తెలియదు. సింగిల్ రోడ్డు ఉన్నాయి ఇప్పుడు మా ఊరికి అయితే సింగిల్ రోడ్డు ఉండేది, అప్పుడు డబల్ రోడ్ వేసిండు మొత్తం బైపాస్.
మరి రానున్న రోజులు ఏమైనా చేస్తారంట? రానున్న రోజులు ఏమైనా చేస్తారంట? కొడంగల్ కదా మీది కూడా.
నాకు కొడంగలే. ఏమో చూడాలి, ముందలేమో కంపెనీ తెస్తా అది ఇది అంటుండో, యూనివర్సిటీ కడతా అంటుండో, ఏం చేస్తుండో చూడాలి. చూసుకుంటూ పోతే అది తెలుస్తుంది ఆయన.
మరి 6 గ్యారెంటీలు ఎట్లా అనిపిస్తున్నాయి?
6 గ్యారంటీలు ఏవి ఉన్నాయి తమ్మి? ఏ గ్యారంటీ లేదు. ఏది ఇచ్చిండు? కానీ బస్సు పిరి ఒకటి ఉంది, కరెంటు బిల్లు అన్నాడు, అది వచ్చేటోడికి వందలు ఒక్కడికి ఓడికొకటి వచ్చింది. ఇప్పుడు ఇది 2500 ప్రతి మహిళకు అని చెప్పాడు, అవి ఏడు వచ్చినాయి?
తులం బంగారం కూడా ఇస్తాను.
తులం బంగారం ఏడు ఇచ్చిండు? ఇప్పుడు నా బిడ్డ పెళ్ళి ఇప్పుడు సంవత్సరం అయిపోయి 1,16,000కి టికానా లేదు, ఇంకా తులం బంగారం ఏడుంది? అన్నీ దొబ్బుతూ ఉంటారు వాళ్ళు, వాళ్ళ మాటలు.
ఇక అన్ని ఓట్లు వేసుకోవడం కోసం చెప్పించింట.
అయ్యా అంతే, వాళ్ళ కడుపు నింపుకునికి వాళ్ళు చేసుకుంటారు, మన కడుపు నింపుకునికి మనం చేసుకోవాలి బస్ అంతే.
ఓకే రైట్.